ఓం నమః శివాయ.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఈ రోజున అంశం విగ్రహారాధన చేయవచ్చా? మేము ఇంట్లో విగ్రహాలు పెట్టుకోవచ్చా? అసలు విగ్రహారాధన అనేటువంటి విషయాన్ని గురించి మనం ఒక విషయాన్ని తెలుసుకుందాం. ఉపాసకానాం రూపకల్పనం అని చెప్పని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంటే ప్రతి ఒక్క మనిషి కూడా వృద్ధిలోకి రావటానికి తన యొక్క సొంత ఊరిని అన్నీ కూడా విడిచిపెట్టి పొట్ట పట్టుకుని ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటాం. అయితే అసలు అతను అభివృద్ధి చెందాలి అంటే కొంతమందికి కులదేవతలు ఉంటారు, కొంతమందికి ఇంటి దేవతలు ఉంటారు. అట్లా నువ్వు ఏ ప్రదేశాన్ని అయితే ఆశించి అక్కడ నివసిస్తూ ఉన్నావో ఆ గ్రామ దేవతలు ఉంటారు. అట్లా తనకి చిన్నతనం నుంచి మనసుకి హత్తుకుని ఉన్నటువంటి ఇష్టదేవతలు ఉంటారు. ఇట్లా ఏ దేవత ఆరాధన చేయాలి అన్నా విగ్రహారాధనే ప్రధానమా అనేటువంటి ప్రశ్న ఇక్కడ అందరికీ కూడా మనసులో మెదిలేది. విగ్రహారాధన చేసేటప్పుడు ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి అని చెప్పి అనుమానం. దాన్ని ప్రతిరోజు కడగాల, నెలకొకసారి కడగాల, ఇవన్నీ కూడా అంటే అనుమానాలు. అయితే అసలు విగ్రహం యొక్క ప్రమాణం చెప్తున్నారు ఆగమ శాస్త్రాల్లో. మనకి గృహదేవతార్చనలో అంటే గృహంలో పెట్టుకునేటువంటి విగ్రహాలు దేవాంగులము అంటాం. దేవాంగులం అంటే మనకి ప్రతి మానవుడికి కూడా మూడు అంగుళాలు వేలు కనిపించేది కదా. మనకి దేవాంగులము అంటే నాలుగు అంగుళాలటండి. వాళ్ళకి నాలుగు అంగుళాలు పొడుగు ఉండేదిట ఒక్కొక్క వేలు. అట్లా నాలుగు అంగుళాల ప్రమాణం ఉండేటువంటి పూర్ణ విగ్రహమై ఉండాలి. పూర్ణ విగ్రహము అంటే అంటే ఆ యొక్క అవయవ సౌష్టవం కలిగి ఉండాలి. ప్రతి ఒక్క అవయవము కూడా సంపూర్ణంగా అందులో ప్రస్ఫుటంగా కనిపించాలి విగ్రహంలో. అది ఆ విగ్రహారాధనలో కూడా విశేషంగా ఆ నాలుగు అంగుళాలు ఉండేటువంటి విగ్రహము కూడా పంచలోహాల విగ్రహమై ఉండాలి. చాలామందికి ఈ రోజున అలవాటు ఏంటంటే ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళటం, అక్కడ దారిలో పెట్టేటువంటి కొట్ల దగ్గర ఆగటం, చిన్న చిన్న విగ్రహాలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేస్తూ ఉంటారు. ఈ విగ్రహాలు పెట్టిన తర్వాత దానికి ఏమీ కూడా పూజలు కానీ ఇవి కానీ ఏమీ చేయరు. అయితే ఇక్కడ పూజా విధానంలో ఈ విగ్రహాలు పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని చాలామందికి అనుమానం. మనం మేము బ్రాహ్మణులు అంటే ఏదో హోమాలని, పూజలని, సహస్రనామాలని, అష్టోత్తరాలని చేస్తూ ఉంటాం. ఏమంటే నేను ఇన్ని విగ్రహాలు పెట్టుకున్నా మరి నాకు ఏమి రాదు అంటే, మనకి పరమాత్మకి చేసేటువంటి పూజా విధానంలో ఒక ఉపచారం దగ్గర నుంచి అరవై నాలుగు ఉపచారాల వరకు ఉన్నాయి. ఇట్లా చేసేటువంటి పూజా విధానంలో ఒక ఉపచారం ఏమిటి? నాకు ఎటువంటి మంత్రము, యంత్రము, తంత్రము రాదయ్యా, నేను నీకు మనస్ఫూర్తిగా నమస్కారం చేయటమే అని చెప్పని మన మనఃపుష్పాన్ని ఒక పువ్వును పెట్టి, అక్కడ పువ్వును పెట్టి ధూపం వెలిగించి దీపం చూపించి మనం నైవేద్యం పెడతాం. ఇది ఒక ఉపచారం. అట్లా అక్కడి నుంచి అరవై నాలుగు ఉపచారాల వరకు ఉన్నాయి. ఇట్లా మనం ఈ విగ్రహాలను ఎప్పుడు శుభ్రం చేయాలి అనేటువంటి ప్రశ్న. ఏమిటా ప్రశ్నకి అర్థం అంటే, ప్రతి అమావాస్య తర్వాత వచ్చేటువంటి పాడ్యమి రోజున, అంటే శుద్ధ పాడ్యమి రోజున ఈ విగ్రహాలన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఈ విగ్రహాలు ఏవి పెట్టుకోవచ్చు, ఏవి పెట్టుకోకూడదు అంటే, ఏ విగ్రహమైనా సరే మనం ఆ నాలుగు అంగుళాలకి మించి మనం ఇంట్లో గృహదేవతార్చనలో పెట్టుకోకూడదు. అట్లా పెట్టుకుని ఉంటే మనం ఏదైనా సరే దానికి తగ్గ పూజా విధానం చేయవలసిందే, దానికి తగ్గ విశేషమైనటువంటి ఆరాధన చేయవలసిందే. అందులో ఈ విగ్రహాల్ని ప్రతిరోజు కూడా కడగాల. మరొక ప్రశ్న, ప్రతిరోజు కూడా కడగాల అంటే ప్రతిరోజు కూడా మనం ఏదైతే దేవతార్చన చేస్తూ ఉన్నామో ఆ దేవతార్చన చేసేటప్పుడు స్నానము అన్నప్పుడు ఒక పుష్పంతోనో తులసి దళంతోనో మారేడు దళంతోనో ఆ యొక్క విగ్రహానికి స్నానం అనేటువంటి ఉపచారాన్ని చూపించి అమావాస్య తర్వాత వచ్చేటువంటి పాడ్యమి నెల మొదలయ్యేటువంటి శుద్ధ పాడ్యమి రోజున ఈ విగ్రహాలు శుద్ధి చేసుకోవాలి. ఈ విగ్రహాలను శుద్ధి చేసుకుని ప్రతి మా ఆ మాసం అంతా కూడా పూజ చేసి మళ్ళా మాసాంతంలో మళ్ళీ అమావాస్య తర్వాత వచ్చిన పాడ్యమి రోజున ఈ యొక్క విగ్రహ శుద్ధి చేసుకోవటం విశేషమైన ప్రక్రియగా శాస్త్రాల్లో చెప్పబడుతున్నది. హరి ఓం.